యూట్యూబ్ మనకి ఎంత మేలు చేస్తుందో ఈ లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకైతే తెలుస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. మేమైతే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాలనేసి వన్ మంత్ ముందు మేమైతే టికెట్ అయితే బుక్ చేసుకున్నామండి. అలానే బస్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. తీరా వన్ అవర్లో బయలుదేరదామన్నాక మాకైతే బస్ టికెట్ బస్ అయితే కనుక క్యాన్సిల్ అయినట్టు మెసేజ్ వచ్చిందండి. ఇంక చేసేదేం లేక మళ్ళీ అయితే కార్లు మరుసటి రోజు అయితే బయలుదేరినాము. ఎలానో ఇంత దూరం వెళ్తున్నాము కదా, అలానే ధర్మస్థలం కూడా వెళ్ళొద్దాము అని అనేసి అని అనుకున్నామండి. అలానే మేమైతే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అయితే మేము చేసిన షాపింగ్ అన్నీ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మేము టికెట్ అయితే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. వన్ మంత్ ముందే బుక్ చేసేసుకొని ఉన్నాము. చూసారా, ఇలా ఉంటుంది టికెట్ అయితే కనుక. మాకైతే మూడో తేదీకి మేము బుక్ చేసుకొని ఉన్నామండి. కానీ మేము ఇక్కడి నుంచి ఒకటో తేదీ బయలుదేరాల్దాం అనుకున్నాము. కానీ మేము బస్ క్యాన్సిల్ వల్ల రెండో తేదీ అయితే బయలుదేరినాము. మాకు ఈ టికెట్ నాలుగు వేల రెండు వందలు అయిందండి. మాకైతే కనుక ఏ స్వామి చెప్పలేదు, ఇది మాకు ఇలల్పు దేవుడు కాబట్టి సుబ్రహ్మణ్యం స్వామి మేము ఈ పూజ చేయించాలనేసి మేమైతే తీసుకున్నాము. కొంతమందికి దోషాలు ఉంటే చేపిస్తారండి, వాళ్ళకైతే కాస్ట్ అవుతుంది. ఇవైతే కనుక నాలుగు వేల రెండు వందలు, అలానే ఏడు వేలు, ఇంకా వేరే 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 పూజలు ఉన్నాయండి వీటిల్లో అయితే. మేమైతే నాలుగు వేల రెండు వందల టికెట్ అయితే తీసుకున్నాము. మేమైతే పొద్దున్నే నాలుగింటికి అయితే ఇంటికాడ తిరుపతి నుంచి అయితే స్టార్ట్ అయినామండి. తర్వాత మేము ధర్మస్థలానికి వెళ్ళేసరికి సాయంకాలం ఐదు అయిపోయింది. మధ్యలో భోంచేసుకుంటూ అలానే మధ్యలో టిఫిన్ చేసుకుంటూ అలా వెళ్ళాం కదా, కొద్దిగా లేట్ అయితే వెళ్ళింది. అందులో వన్ అవర్ వరకు అయితే రోడ్డు అయితే అంత బాగాలేదండి. మేము ధర్మస్థలం వచ్చేసరికి అప్పుడే గుడి కూడా ఓపెన్ చేసినారండి. అంటే సాయంకాలం ఫైవ్కి అంతా ఓపెన్ చేస్తారంట గుడి అయితే కనుక. ఇక్కడంతా గుడి అయితే కనుక ఇలానే ఉంటాయండి. మనకులాగా పెద్ద పెద్ద గోపురాలు అవంతా ఏముండవు, అంత చిన్న చిన్న పెంకుటిల్లులాగే అనిపిస్తాయి గుడి అయితే కనుక. లోపలికి వెళ్తే కనుక చాలా బాగుండదండి గుడి అయితే కనుక. మంచి గంధం వాసన అయితే వస్తూ ఉండదండి. అంతా ఈ గుడి అంతా మొత్తం గంధపు చెక్కలతో చేసిందంటండి. ఆఖరికి ఫ్యాన్లు కూడా అలానే ఉన్నాయి. మొత్తం ఇది చూడండి, అంతా వుడ్డే చూడండి. ధర్మస్థలంలో స్వామి అందరికీ శ్రీమంజునాథ రూపంలో అయితే మనకి దర్శనమిస్తాడండి. అలానే ఇక్కడైతే కనుక లోపలికి ఉంటుంది గర్భగుడి అయితే మనము పరిశీలించి చూడాలండి. మొత్తము బంగారుతో అయితే స్వామిని అలంకరించుంటారు. మనకులాగా లింగంలాగా అలానే ఉండదు, కొద్దిగా పరిశీలించి చూడాలి మనం లింగాన్ని. అలానే బ్యాక్ సైడ్ అయితే అమ్మవారు కూడా ఉంటారండి. అమ్మవారిని కూడా అలాగే చూడాలి. చిన్న చిన్న విగ్రహాలైనా కూడా చాలా బాగా అలంకరణ చేసి ఉంటారండి. ఇక్కడ గంధం ఇస్తారు మనకి పెట్టుకోవడానికి. ఎంత మంచి వాసన వస్తుందంటే కొద్దిగా ఇస్తారండి, ఒక కంది గింజ అంత ఇస్తారు అంతేనండి, ఎక్కువ కూడా ఇవ్వరు. అది కూడా గట్టిగా ఉంటుంది. ఆ వాసన అయితే చాలా బాగుంటుంది. మనం ఒక బొట్టు పెట్టుకున్నా కూడా చాలా అనిపిస్తుందండి, అంత మంచి వాసన వస్తుంది. తర్వాత నేనైతే ఈ గంట గణపతి అనేది నేను యూట్యూబ్లో వేరే వాళ్ళు లాగ్ చూసానండి, అందుకనేసి ఈ గుడికి కూడా వచ్చినాము. కానీ ఇక్కడైతే మేము వచ్చేటప్పటికి వేరే వాళ్ళని అడిగితే క్లోజ్ చేసేస్తుంటారు, అక్కడంతా ఎయిట్కంతా క్లోజ్ చేసేస్తారు అని అని చెప్పారు. కానీ గుడికి వచ్చే కాడంతా అడవిలాగా ఉంటుందండి. కానీ మేమైతే ఉంటే ఉండి లేకపోతే పోనీ అనేసి ఒక ధైర్యంతో అయితే గుడికి అయితే వచ్చినాము. కరెక్ట్గా మేము వచ్చేసరికి ఇక్కడైతే హారతి జరుగుతూ ఉండదండి. గుడి అయితే ఓపెన్ ప్లేస్లో ఉంటుందండి, చెట్టు కింద ఉంటుంది. గాలికి వానకి ఎండకి అంతా వినాయకుడు అయితే అలానే ఓపెన్ ప్లేస్లో ఉంటుందండి. ఏమి పైన అయితే ఏం తెర కూడా ఉండదు అసలుకు. వర్షానికి తడుస్తూ ఉంటుంది, అలానే ఎండకు ఎండుతూ ఉంటుందండి. ఇక్కడైతే విగ్రహము అలా ఉంటుంది. ఇక్కడైతే గంట గణపతి అంటండి. మనం ఏమన్నా ఒక మొక్కు కోరుకున్నాక ఆ కోరిక తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద గంటలు అయితే ఇక్కడ కడతా ఉండారు. కొన్ని లక్షల్లో ఉన్నాయండి ఇక్కడికైతే గంటలు ఇక్కడ. తర్వాత మేము హారతి తీసుకుని ప్రసాదం తీసుకుని అక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. అప్పుడే వాళ్ళైతే అలంకరణ చేసిన పూలు అన్నీ తీసేసేసి అప్పుడే క్లోజ్ చేసేస్తూ ఉన్నారు. చూసారా, ఇక్కడ అన్ని గంటలేనండి మొత్తం అయితే గనక. గుడి అయితే చాలా బాగుండదు, చాలా పెద్ద విగ్రహము, చాలా మహిమగల గుడి కూడా అంటండి. నేను మామూలుగా యూట్యూబ్లో వేరే వాళ్ళు చెప్తే చూసినాను, అందుకనేసే ఇక్కడికైతే రావాలనుకున్నాము. కానీ మాకు ఇక్కడ గుడి దగ్గర కూడా వేరే వాళ్ళు చెప్పినారు, ఇట్లా ఎక్కడి నుంచి వచ్చారంటే తిరుపతి నుంచి అంటే తప్పనిసరి ఆ గుడికి కూడా వెళ్ళండమ్మా, చాలా మహిమగల గుడి అని చెప్పారు. తర్వాత మేము ఇక్కడ కూడా దర్శనం చేసుకొని తర్వాత అయితే మేము కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి అయితే వెళ్ళామండి. మళ్ళీ ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మళ్ళీ మనము పూజ చేసుకున్నాక ఏ గుడికి వెళ్ళకూడదు. ఫస్టే మనం గుళ్ళన్నీ చూసేసుకొని తర్వాత మనము కుక్కి సుబ్రహ్మణ్యం స్వామి గుడికి అయితే వెళ్ళాలండి. మళ్ళీ మనం పూజ స్టార్ట్ చేసినాక మనము ఆ గుడి నుంచి ఎక్కడికి బయట వెళ్ళకూడదంట. అందుకనేసి మనం బుక్ చేసుకుంటాం కదా టికెట్లో, మనకైతే ఒక రూమ్ ఫ్రీగానే ఇస్తారండి వాళ్ళు, టికెట్లో కూడా ఉంటుంది అది. కానీ ఆ రూమ్ అయితే అంత ఏం బాగుండదు. కానీ మనమైతే కనుక తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే వద్దనుకోవచ్చు. మాకైతే అంతేం బాగాలేదండి, మేమైతే తీసుకోలేదు. తర్వాత ఇక్కడ కొద్ది దూరంలోనే గుడికి దగ్గరలోనే ఇక్కడ మయూర హోటల్ ఉండదండి, దాంట్లో అయితే రూమ్ తీసుకున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ థౌజండ్ అయితే పే చేసినారండి ఇక్కడ. తర్వాత ఒక మెంబర్ ఎక్కువ ఉన్నా కూడా ఏమి మామూలుగా త్రీ మెంబర్స్ అని చెప్పినారు. మేము ఫోర్ మెంబర్స్ ఉన్నా కూడా మా దగ్గర ఎక్స్ట్రా అయితే మనీ అయితే ఏం తీసుకోలేదు. ఒక బెడ్ కూడా ఎక్స్ట్రా వేసినారు. తర్వాత మనకి డ్రైవర్ ఉంటారు కదా, డ్రైవర్కి కూడా పైన ఇక్కడైతే ఒక షెడ్ వేసేస్తున్నారండి. అక్కడే వాళ్ళకి ఒక బెడ్ కూడా ఇచ్చినారు, అక్కడ పోయి పడుకోవచ్చు డ్రైవర్ కూడా, నో ప్రాబ్లము. ఇక్కడే కార్ పార్కింగు, అలానే మనకి కార్ వాష్ కూడా చేసి ఇచ్చినారండి వాళ్ళు ఫ్రీగానే. తర్వాత పక్కనే రెస్టారెంట్ ఉండదు, ఇక్కడే మేమైతే భోంచేసేసి తర్వాత రూమ్ అయితే క్లీన్ చేస్తున్నారని చెప్పినారు. తర్వాత రూమ్కి వెళ్ళాము, రూమ్ కూడా చూపిస్తాను మీకు. మాకు ఫస్ట్ ఫ్లోర్లో టూ not six room అయితే ఇచ్చారండి. మేము లోపలికి పోగానే క్లీన్ చేస్తూ ఉన్నారు. తర్వాత అప్పుడే ఎవరో వేరే వాళ్ళు ఖాళీ చేస్తున్నారంటండి, అందుకని వాష్రూమ్స్ అలానే రూము బెడ్షీట్స్ అన్నీ తీసేసి క్లీన్ చేస్తున్నారు. మేమైతే సూట్ కేసులన్నీ ఇక్కడ రూమ్లో పెట్టేసేసి తర్వాత గుడి దగ్గరికి వెళ్ళామండి. ఆ టికెట్ ఎత్తుకొని వాళ్ళైతే పొద్దున్నే సెవెన్కి అంతా వచ్చేసి సర్ప సంస్కార యాగశాల దగ్గర ఉండమని చెప్పారు మమ్మల్ని.
నెక్స్ట్ ఈ పూజ ఎలా చేసినారు, అలానే పొద్దున్నే మనం ఎక్కడ స్నానం చేసి వెళ్ళాలి అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తానండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఓకే బాయ్ అండి. నెక్స్ట్ దీని కంటిన్యూటీ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటాను.